బాపట్ల జిల్లా కారంచేడు మండలంలోని స్వర్ణ గ్రామం పేరు విన్న వారికి మొదట గుర్తొచ్చేది ధాన్యం, పంటలు. పొలాల్లో చెమటోడ్చి పంటలు పండించే రైతుల గ్రామమైన ఈ స్వర్ణ ఇప్పుడు మరో పంటను పండిస్తుంది. అదే విద్యా పంట. వ్యవసాయ కష్టాల మధ్య కూడా తమ పిల్లల చదువుల్లో ఎదగాలనే తల్లిదండ్రుల తపన గ్రామాన్ని విద్యా చైతన్యానికి ప్రతీకగా మార్చేసింది. సుమారు ఎనిమిది వేల ఐదు వందల మంది జనాభా గల ఈ గ్రామంలో విద్యార్థులకు ఉన్న ప్రాధాన్యం రాష్ట్రంలోని అనేక పట్టణాలకు సైతం స్ఫూర్తిగా నిలుస్తోంది. ప్రస్తుతం ఈ గ్రామంలో ఒక ప్రైవేటు బాలబడి, ఆరు ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలు, రెండు ప్రైవేటు ప్రాథమిక పాఠశాలలు, ఒక ప్రభుత్వ ప్రాథమికోన్నత పాఠశాల, ఒక ప్రైవేటు ప్రాథమికోన్నత పాఠశాల, ఒక ప్రభుత్వ మాధ్యమిక పాఠశాల, ఒక ప్రైవేటు మాధ్యమిక పాఠశాలలు ఉన్నాయి. ఈ గ్రామం ప్రత్యేకత ఏమిటంటే ఒక్క గ్రామం నుంచే వంద మంది ప్రభుత్వ ఉపాధ్యాయులు అవతరించారు. వీరిలో డెబ్బై మంది రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో సేవలు అందిస్తుండగా ముప్పై మంది ఉపాధ్యాయులు పదవీ విరమణ పొందారు. గ్రామంలో ఇటీవల జరిపిన సన్మాన కార్యక్రమంలో పదవీ విరమణ పొందిన ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు.
మొన్న పదకొండవ తేదీన టీచర్ మీట్ అనేది జరిగింది. మా గ్రామంలోని గ్రామస్తులు మరియు ఉపాధ్యాయులు అందరూ కలిసి విశ్రాంతి ఉపాధ్యాయులను సన్మానం చేసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా మా గ్రామంలో వంద మంది ఉపాధ్యాయులు ఉన్నారు. వారిలో ముప్పై మంది విశ్రాంతి ఉపాధ్యాయులు, డెబ్బై మంది ప్రస్తుతం పనిచేస్తూ ఉన్నారు. వారిలో కొందరు ఎంఈఓలు గాను, ప్రధాన ఉపాధ్యాయులు గాను, స్కూల్ అసిస్టెంట్లు గాను పనిచేస్తూ ఉన్నారు.
విద్యతో పాటు విలువలు, సేవాభావం, కృషి, నిబద్ధత వంటి అంశాలను కూడా తల్లిదండ్రులు పిల్లల్లో నాటడం వారి విజయానికి బలమైన పునాది వేసిందని ఉపాధ్యాయులు గుర్తు చేస్తున్నారు. స్వర్ణ గ్రామ ప్రజలు విద్యను కేవలం ఉద్యోగం కోసం సాధించదగిన మార్గంగా కాకుండా సమాజ మార్పు సాధనంగా భావించారు. పంట పండించగల రైతులు పుస్తకం పట్టగలిగితేనే సమాజం అభివృద్ధి చెందుతుంది అనే నమ్మకం ప్రతి కుటుంబంలో నెలకొంది.
మా ఊర్లో స్వర్ణ గ్రామంలో కనుక చూసే పని అయితే ముప్పై మంది విశ్రాంత ఉపాధ్యాయులు ఉన్నారు. డెబ్బై మంది ప్రస్తుతం వర్కింగ్ చేస్తూ ఉన్నటువంటి ఉపాధ్యాయులు అయినటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళల్లో ఇద్దరు ప్రస్తుతం ఎంఈఓగా పనిచేస్తున్నారు, ముగ్గురు గెజిటెడ్ హెచ్ఎంలుగా పనిచేస్తున్నారు. ఇంకా వివిధ స్థాయిల్లో సెకండ్ గ్రేడ్గా, స్కూల్ అసిస్టెంట్లుగా వివిధ స్థాయిల్లో వివిధ ప్రాంతాల్లో వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళు ప్రస్తుతం అందరూ కూడా ఉన్నారు. వంద మంది వరకు ఉన్నారు. విద్యార్థుల్ని బాగా చదువు చెప్పి మంచి ఉపా విద్యార్థులుగా చేయడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ సందర్భంలో ఎంతో మంది విద్యార్థులు చదువు నేర్చుకొని ఎన్నో ఉన్నత ఉద్యోగాల్లో, ఎంతో ఇతర దేశాల్లో కూడా ఉండటం అనేటువంటిది గర్వకారణంగా భావిస్తాం.
రైతులు పొలాల్లో పగలంతా కష్టపడి రాత్రిళ్ళు పిల్లలకు పాఠాలు చెప్పమని ప్రోత్సహించడం, పాఠశాలలో విద్యార్థుల కోసం తల్లిదండ్రులు కలిసి రావడం, ఇవన్నీ కలిసి స్వర్ణ గ్రామాన్ని విద్యాక్షేత్రంగా తీర్చిదిద్దాయి. గ్రామ పెద్దలు గర్వంగా చెబుతున్నారు, మా గ్రామం పేరు స్వర్ణ, కానీ ఇది కేవలం బంగారం పండించే నేల కాదు, జ్ఞానం పుట్టించే నేల.
మా గ్రామంలో ఇద్దరు ఎంఈఓలు, దాదాపుగా ముగ్గురు హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు ఉన్నారు. మొత్తం మా గ్రామంలో డెబ్బై మంది ప్రజెంట్ టీచర్లుగా వర్క్ చేస్తున్నారు. అలానే విశ్రాంతి ఉపాధ్యాయులు ముప్పై మంది దాకా ఉన్నారు. టోటల్గా చూసినట్లయితే వంద మంది ఉపాధ్యాయులు ఈ గ్రామంలో ఉన్నారు. మా ఊరు జనాభా ఎనిమిది వేల ఐదు వందలు అయితే మా ఊళ్ళో ఉన్న టీచర్లే వంద మంది దాకా ఉన్నారు. టీచింగ్ వృత్తికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. అందువల్ల మా గ్రామంలో టీచర్స్ పిల్లలందరూ కూడా మంచి ఉన్నత స్థానంలో కూడా ఉండడం జరిగింది. అందువల్ల ఇటీవల పదకొండవ తేదీన మొన్న టీచర్స్ మీట్ నిర్వహించి విశ్రాంత ఉపాధ్యాయులందరికీ కూడా ఘనంగా సత్కరించాము. గ్రామస్తులు కూడా దీనిలో పాల్గొని చాలా ఆనందాన్ని వ్యక్తం చేశారు.
ధాన్యం పండించే రైతులు ఇప్పుడు జ్ఞానం పండించే విద్యా రైతులుగా గుర్తింపును సొంతం చేసుకున్నారు. ఈరోజు స్వర్ణ గ్రామం కేవలం కారంచేడు మండలానికే కాదు, మొత్తం బాపట్ల జిల్లాకే గర్వకారణంగా నిలుస్తోంది. చుట్టుపక్కల గ్రామాలు స్వర్ణని ఆదర్శంగా తీసుకొని విద్యారంగంలో ముందుకు సాగాలని ప్రజలు కోరుకుంటున్నారు. విద్య, సేవ, చైతన్యం ఈ మూడు విలువలతో స్వర్ణ గ్రామం నిజంగా విద్యా స్వర్ణయుగాన్ని సృష్టించింది.